హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే ఈరోజు అంగల్ గొర్రెల సంతగా చూసినాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పదహారు ఆగస్ట్ అనమాట. పోదాం పండి ఫ్రెండ్స్, ఏమాత్రం ఉందో సంత. సంత అయితే ఉంది. ఆరే ఫ్రెండ్స్ టైము, మబ్బుగుంది, సూర్యుడు ఇంకా రాలా. చూసినా చూసినా ఐదు యాభై ఐదు నలభై నుంచి చూస్తా, ఐదు నుంచి చూస్తా ఉండా నిద్ర లేచి. ఆడ సూర్యుడే రాలే, ఇంక వచ్చేసి కనిపిస్తుంది మన కళ్ళకి అయితే బాగా కనిపిస్తుంది. కెమెరా కొంచెం డల్గా అయితే ఉంది, చూద్దాం. మీరేనా బట్టలు ఎన్ని ఉన్నాయనా? పది. ఏం చెప్పినారు జత? పదహారున్నర, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట, పదహారు వేల ఐదు వందలు. పది ఉన్నాయంట. పదేం ఇంకా చాలా ఉన్నాయి, పదహైదు. ఇప్పుడే సంత స్టార్టింగ్లోనే ఉన్నాము. ఇంకా ఈ ఒక్క ఇంకా దిగుతా ఉంటారు, దిగుతా ఉంటా ఇంకా దండిగా. ఇక్కడ రెండు పెద్ద బట్టలే పెట్టినారు. ఏం మబ్బుగుంది ఆరైనా కూడా, ఏం మబ్బుగుంది. జెండా పండుగ, హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. హోటల్ అయితే దిగినా ఈ పక్కంతా పర్వాలే, బాగా గట్టిగా ఉంది. ఏడైతే మూడు పెద్ద బొట్టెలు ఉన్నాయి. ఏం చెప్తాడు కదా మీ పెద్ద బొట్టెలు, అవి రెండు బొట్టెలు జత. ఈ బొట్టెలు ఏం చెప్పినారన్నా? ఈ బొట్టెలు ఏం చెప్పినారు? ఇరవై ఆరు వేలు. అవి రెండు జత ముప్పై రెండు వేలు, నలభై రెండు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, నలభై రెండు, forty two thousand, thirty two thousand.
నలభై రెండు నలభై రెండు
అది ఒకటి సింగిల్. ఇవి వచ్చి పేరు వచ్చి జత వచ్చి ఫార్టీ టూ థౌసండ్ అంటే ఇరవై ఒకటి ఇరవై వేలు, ట్వంటీ వన్ ట్వంటీ వన్ ముప్పై రెండు అంటే పర్వాలేదు అనుకోండి, ఎందుకంటే పదహారు వేలకి పర్వాలేదు, పెద్దగా ఉండదు. జంప్ ఉంది కదా, ఎంత జంప్ ఉంది చూడండి. ఇదే దిగింది అప్పుడు ఆడి నుంచి చూసి నేను, పర్వాలేదు బాగుండే పొట్టేలు. చూద్దాం, తిరిగి వచ్చేసరికి కొంచెం వెలుతురు వస్తే ఆ టైంకి షార్ట్స్లో తీస్తా. వీడియోలో ఇంకా మబ్బు ఉంటుంది, రంగ రంగ వస్తుంది. ఏం చెప్పినావు నా జత? నలభై వేలు, ఫార్టీ థౌజండ్, చాలీస్ హజార్ జోడి, జోడీ రేట్ ఫార్టీ థౌజండ్. చూసుకోండి ఇంకా రేట్లు అట్లే ఉంటాయి. నేను మొన్న గాలివీడు సంతకు పోయినా కోతలు కొనాలని, అస్సలు అబ్లా నిజం చెప్పాలంటే మా రేట్లో లేని కూడా లేవు. ఊరికే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి. సంత వీడియోలో ఒకటి ఒకటి పెట్టినా పర్వాలే, ఇంకోటి పోలా వ్యూసే లేవు, వంద రెండు వందలు ఆగిపోయింది. ఐదే ఐదు వీడియోలు తీసిన అవి పెట్టలేకపోతా. షార్ట్స్ అయితే దాన్ని పెట్టినా చూడండి, ఏడు వందలు పోతుపిల్లు ఇచ్చినాడు చూడండి, దాంట్లో ఉంది రియల్గానే. తమిళలో అవేం చేయలే కానీ రియల్గానే తీసిన షార్ట్లో పెట్టేసాను చూడండి. ఫస్ట్ షార్ట్ అది ఆ రోజు, దానికి అంత వ్యూస్ ఏం లేవు, నిజంగానే అమ్మినాడు ఏడు వందలకి. ఏడు జతలు జతలు పొట్టేళ్ళు ఇవి. మీవేనా పొట్టేళ్ళు? ఏం చెప్పినారు జత?
చెప్తాన్నారు, పద్దెనిమిది చెప్తాను.
పద్దెనిమిది వేలు జత, జోడి ఎయిటీన్ థౌజండ్. అంతలో తొమ్మిది వేలు ఓకే.
ఆరు ఆరు అవుతుంది. ఏంది సూర్యుడే రాలే ఇంకా, కొంచెం అన్నా వస్తే బాగుండు. లైట్లు కూడా వేసినారు, కొంచెం ముందర పోదామా అండి, అడుక్కుంటా పోదాం సైడ్ నుంచి. ఈడ నాలుగైదు పొట్టేళ్ళు వ్యాపారాలు ఇవన్నీ పెద్ద పొట్టెలు లాట్ ఉండే చూద్దామా అండి. ఈడ అయిపోయినాయి అబ్బా ఊరిని ఎంత పొద్దున్న అయిపోయినాయి ఇంద్రా. ఎంతతో ఇవి జత? జత ఎంతతో ఇవి అయిపోయినాయా? ఇరవై వేలు. ఎన్నినా మొత్తము? ముప్పై రెండు. ముప్పై రెండు పొట్టేలు అయిపోయినాయి చూడండి. ఇరవై వేలతో జత, పదివేలు ఒకటి పర్వాలేదు. అన్నీ లాట్ లాట్ కదిరి సైడ్ పర్వాలే. అయిపోయింది అయిపోయింది వేసినాడు. ఇరవై వేల ఐదు వందల దగ్గర ఏమున్నట్లున్నాయి, ఊరికే వేస్తున్నాడు. వాళ్ళు మళ్ళీ ఆడాడే ఆడుతుంటారు, ఐదు వందలు వెయ్యిలో తేడా అవుతూ ఉంటుంది. వాన పడుతుంది ఏమన్నా భయం వేస్తుంది, పోచకూడదు అలా. అయినంతవరకు బిన్న కవర్ చేసుకో మళ్ళా. ఫుల్ క్లౌడీగా ఉంది అంతా, మబ్బులు అంతా కప్పుకుని ఉన్నాయి, సూర్యుడు కూడా రాలా. రాత్రి అయితే పల్లా వాన. ఫ్రెండ్స్ మీకోసము మంచి ఒక గ్రూప్ క్రియేట్ చేస్తా ఈసారి. ఎక్కువ ఏం వద్దులే, తక్కువలోనే పెడతా, నూరు రూపాయలు లోపలే పెడతా. చూస్తాను, ఆలోచిస్తాను. యాభై రూపాయలు పెట్టి ఒక నెల అట్లా పెడదామని ఆలోచిస్తాను. చూద్దాం, ఒకవేళ చేస్తే కింద నెంబర్ పెడతా, నాకు మెసేజ్ చేయండి. ఓకే అంటే జాయిన్ చేస్తా. యాభై రూపాయలు ఎక్కువ వద్దులే, యాభై రూపాయలే మంత్లీ మెంబర్షిప్ లాగా పెట్టుకోండి, యాభై రూపాయలు. ఆయన మార్కెట్లన్నీ పెడతా ఉంటా. ఒక అంగళ్ళు మార్కెట్ అయితే నెలకి నాలుగు రోజులు వస్తుంది వీడియోలో. గాలివీడు ఇంకా కదిరికి పోతే ఒకటి రెండు వీడియోలు వస్తాయి, ఒకటి రెండు సంతలు అంతే. మీకు ఓకే అంటే జాయిన్ కాండి, యాభై రూపాయలు ఎక్కువ ఏమొద్దు. నా కింద వాట్సాప్ నెంబర్ ఇస్తా, నేను కొత్త క్రియేట్ చేసినా దాంట్లో ఎవరు లేరు ఇంకా. ఓకే అంటే జాయిన్ చేపిస్తా, యాభై రూపాయలు ఎక్కువ ఏమొద్దు. ఏడో బట్టలు ఉన్నాయి మేడం. బ్రో మీవేనా ఇవి? మీవేనా మీవేనా? ఏం చెప్పినారు నా జత?
ఎయిటీన్
ఎయిటీన్ థౌసండ్, పద్దెనిమిది వేలు. ఎన్ని నా మొత్తము? మొత్తం ఎన్ని?
ఎయిటీనే.
Eighteen eighteen sheeps eighteen thousand పేరు. పద్దెనిమిది బట్టలు ఉన్నాయంట, పద్దెనిమిది వేలు జత అంట ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలు జోడి. ఓకే అంటే నాకు మెసేజ్ చేయండి కింద, పర్వాలేదు తక్కువకే పెడతాను నేను, ఎక్కువ ఏమొద్దులే, యాభై రూపాయలు సార్.
కిస్కే భయ్యా బోట్లే ఇంకా కదిరి సైడ్ బొట్టెలు బాగా ఫ్రీగా ఉంది అబ్బా ఈసారి కొంచెం సంత అయితే.
మాలూమ్ नहीं.
ఇవన్నీ షార్ట్స్లో కూడా వస్తాయి, ఏం టెన్షన్ కాదండి. అబ్బా ఏం చెప్పినా నా జత? ఎవరు ఆయన? ఆయనకు అడుగుదామా అండి? ఆయన నాకు తెలిసి చెప్పడు. మీవేనా బట్టలు? ఏం చెప్పినా నా జత?
ఇరవై ఉన్నాయినా? ఇరవై ఉంటాయి నా వ్యాపారం.
ఇరవై. జత ఎట్లా కాదు, వీడియో కోసము.
జత ఎట్లా అంటాను?
ఇరవై తొమ్మిదా?
ఇరవై తొమ్మిది.
ట్వంటీ నైన్ థౌజండ్, ముప్పై వేలు. ఇంకో రూపాయి పదహైదు వేలు ఒక పొట్టేలు చూసుకోండి. ఇంక మామూలే నార్మల్ పొట్టేలే. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి తగ్గుతాయి ఈజీగా. అవి అవి మళ్ళీ తెగి వదిలినాయేమో. అంగళ్ళకు మేరా. కొందరు వచ్చి మనకు కూడా వీడియోలు పెట్టమంటారు, కానీ నేను పెట్టలా, అంటే గ్రూప్ లేదు కదా, వాళ్ళు సరిగ్గా వీడియోలు పెట్టలా. ఆ వీడియోలు కూడా ఉన్నాయి కొన్ని. ఇవి ఒకటి రెండు షెడ్ వీడియోలు ఉన్నాయి. యాభై రూపాయలు ఇచ్చి జాయిన్ చేస్తాము, చూద్దాం. ఒకవేళ అయితే అది వర్కౌట్ అయితే దాంట్లో పెట్టేద్దాం. ఈ వీడియో తర్వాత ఏందో ఒక పది మంది అన్నా జాయిన్ అయితే చూద్దాం. పదో ఐదు మంది ఆరు మంది చూద్దాం. మేమైతే ఆల్రెడీ ముగ్గురు ఉండాము.
ఆడుండు నువ్వు.
డొమైన్స్ ఇస్మాయిల్ అన్న రూపాయలు ఈడ బట్టలు ఉన్నాయి, చూద్దాం. కొంచెం వెళ్తురు వచ్చినట్లుంది, మాదర కడదాం. మీవేనా బట్టలు? నేను చెప్పాడు, నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ చెప్పాడు. ఎవడో ఒకడు ఉంటాడు, కాకపోతే నాకు ఫేస్ గుర్తుకుండదు, మళ్ళీ మర్చిపోతాను నేను. ఒకరైతే ఉంటారు, ఆయన చెప్పడు. మీవేనా బట్టలు? పొద్దున్నే వచ్చినాము బాబు, చెప్పాలంటే వాళ్ళు బాబు ఎట్లా ఉంటుంది. పావురాలు అయితే ఉండాలి, ఉండే కడతా ఉండే. నా ఒక జత ఉన్నాయి, ఈరోజు ఇచ్చేస్తా లాస్ట్కి. ఈ వ్యాపారం అంటే భలే కష్టం. కానీ నలుగురు ఉన్నారు ఈడ, ఒకరు నోట్లో తెరచలే చూడండి. మాట్లాడితే అడిగితే తెలుసుకుందామని. మీవేనా బట్టలు? ఏం చెప్పినారు జత? ఇరవై వేలు, ట్వంటీ వన్ థౌజండ్ అంట జత, ఇరవై వేలు అంట ఫ్రెండ్స్.
ఈడ వ్యాపారం జరుగుతుంది చూడండి.
దాచిపెట్టేది ఏం లేదు, పదిహేడు వేలు నువ్వు ఆయన వేసుకోవాలా? ఈడేంటి నువ్వు చెప్పినట్లు అవుతుంది. ఈడన్నా నువ్వు
నైంటీ నైన్ పర్సెంట్ మీడియేటర్సే ఇక్కడ వ్యాపారం అంతా చేయించేది.
నేనేం చెప్పలేనప్పా.
ఒకరిని పట్టుకోండి ఎవరైనా మంచిగా మాట వినేవాళ్ళు, అయిపోతుంది వ్యాపారం.
మొన్న కొనలా పద్దెనిమిది కూడా అందరికీ తెలుసులన్నా, నేను కొనిదే నేను పద్దెనిమిది కొనలేదు కానీ అందరికీ తెలుసు.
పదిహేడు వేలు అంట, వాళ్ళు ఇరవై చెప్పింటారేమో.
పద్దెనిమిది కూడా మనం కొనవుగా లేదు.
ఇప్పుడు అడగాల దొంగతారు అట్లే. వ్యాపారం అయ్యేటప్పుడు కానీ అయిపోయిన తర్వాత కానీ అడగచ్చు, కానీ అయ్యేటప్పుడు అడగకూడదు. అయిపోయిన తర్వాత ఏదో చెప్తారు కొందరు, కొందరు చెప్పరు. ఈయన ఈయన అబ్బా తమిళనాడు నుంచి వస్తాడు, వారం వారం వేసుకొని పోతాడు ఆయన. వీడు ఎంత మాత్రం వేస్తాడు చూద్దామా అని. ఒక్క కొనేవాళ్ళు ఒక నలుగురు తగ్గినా కూడా తమిళనాడు నుంచి ఆల్మోస్ట్ సరుకు అర్థం తగ్గిపోతుంది. అంత సరుకు ఇల్లే కొంటారు నిజం చెప్పాలంటే.
పన్నెండు వేల రూపాయలు ఉన్నాయి. అదేనే అది కూడా బా
ఇల్లే నలుగురు ఐదు మంది ఉంటారు తమిళనాడు నుంచి, వాళ్ళు అర్థం సరుకు అంత ఎన్ని కొనుక్కోపోతారు. ప్లాట్ లాట్లు వేసుకుంటారు. ఈసారి చూపించింట మస్తుగా.
హైదరాబాద్ బాబాయ్
ఉంది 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 ఉంది.
ఎవరు వద్దండి ఇప్పుడు పంట పన్నాడు, ఎవరు చూద్ద పని.
దండిగా ఉండే పొట్టేలు ఇంకేడో అబ్బుకో పోయి చూపిస్తాను ఒకసారిగా. ఈ వీడియో ఎడగని చేద్దాం. కొంచెం తెరస్తుంది, వెలుతురు వస్తుంది వస్తుంది కనిపిస్తుందా? ఈరోజు జుబ్బా చీర వేసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ యాభై రూపాయలు గ్రూప్లో జాయిన్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి, ఊరికే బలవంతం ఏం లేదు. మన రెండు వందలు చెప్పిన ఒకరిద్దరు అడిగినారు, మళ్ళీ వద్దనుకున్నారు. ఈసారి యాభై రూపాయలు ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఐదు మంది ఆరు మంది పెడదాము. నాలుగు రోజులు నెలకి నాలుగు రోజులు మన అంగళ్ళు సంత వస్తుంది. నాలుగు వారాలు లేదంటే ఇంకో వారం కలిసి రావచ్చు. ఐదు ఐదు సంతలు వీడియోలు వస్తాయి. అది సపరేట్గా మీకోసం. ఒకటి రెండు గాలివీడు కదిరివి వస్తాయి. ఒకవేళ పోతే కదిరివి అయితే ఒకటి రెండు ఈజీగా వస్తాయి. చూద్దాం నెలకి. ఓకే అంటే యాభై రూపాయలు మెంబర్షిప్ తీసుకోండి. సంతలకు పోయి పనికి వస్తుంది. మనం ఇంకా పోయి ట్రావెల్ చేయొచ్చు. ఓకే.